Hi guys, this is my channel D D S cooking. Subscribe చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మీరు ఈరోజు చూసే ఐటమ్ వచ్చి మేక బ్లడ్ అండి. ఈ మేక బ్లడ్ మనం చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా మంది కూడా మేక బ్లడ్ అని చాలా చీప్గా చూస్తారు, అలా చూడొద్దండి. చక్కగా మనం మనం దీన్ని చేసేలా చేసుకుని తింటే అండి మనకు బ్లడ్కి చాలా యూజ్ అవుద్ది. చేసే విధానం ఒకసారి చూసేద్దాం. ముందుగా మనం ఇడ్లీ పాత్ర అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. ఇడ్లీ పాత్రలో ఆవిరి పెట్టుకోవాలి. బ్లడ్ అనేది ఇడ్లీ పాత్ర ఆవిరి పెట్టుకోవాలి. ఎలా పెట్టుకుందాం అని చూపించేద్దాం. ముందుగా స్టవ్ అంటించి ఇడ్లీ పాత్ర మనం చేసుకున్నాం కదా, పెట్టిన తర్వాత అందుట్లో ఒక వాటర్ ఒక జగ్గు అయితే మనం పోసేసుకుందాం అండి. జగ్గు అంటే ఒక లోటా అని అర్థం, ఓకేనా? వాటర్ అయితే మనం పోసుకున్నాం కదండి. ఎగ్జాక్ట్గా రెండు ప్లేట్లు రెండు ప్లేట్లు అయితే మనం ఉండేలాగా చూసుకోవాలి. దీంట్లో పెట్టేసుకుని తర్వాత మనం శుభ్రం చేసుకున్నాం బ్లడ్, అది తెచ్చేసుకుందాం. బ్లడ్ అయితే మనం నీట్గా కడిగేసుకున్నామండి. ఒకటికి రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత చాలా నీట్గా వచ్చింది. చూడండి, చాలా నీట్గా వచ్చింది. దీన్ని మనం అందుట్లో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఒక్కొక్కటిగా వేసేసుకున్న తర్వాత మనం ఒక పావు గంట సేపు అయితే అదైతే బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది మీకు చెప్పేస్తాను. మనం మూత అయితే వేసేద్దాం. పావు గంట అయితే అయిపోయింది గాయ్. చూసేద్దాం ఒకసారి, కట్టేసుకుందాం స్టవ్. వావ్, చాలా చక్కగా ఉడికింది, బాయిల్ అయినాయి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తీసేద్దాం.
చాలా చక్కగా ఉడికాయి, బాయిల్ అయిపోయినాయి బ్లడ్ మొత్తం అన్నీ ఒక్కోటి ఒక్కోటి తీసేసి బాయిల్ అయిపోయిన తర్వాత అండి బ్లడ్ మనం తీసేసుకున్నాం కదా, కొద్దిగా చల్లారేదాకా వెయిట్ చేసాం. అంటే ఏమీ కాదు, ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోద్ది. వీటిని నీట్గా చేతులతో, మన చేత్తోని ఇలాగా చక్కగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుందాం. బాయిల్ చేసుకుంది మనం చేతులతో చిన్న చిన్న పీసుల కింద నలిపేసిన తర్వాత కుకింగ్ కాడికి అయితే వచ్చేసామండి. కుకింగ్ కాడికి వచ్చిన తర్వాత మనం ఒకసారి స్టవ్ వెలిగించుకుని మొత్తం ఏం చేయాలనేది ఒకసారి చూసేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎక్కిందండి. తర్వాత మనం ఇందులోకి కొన్ని మసాలా దినుసులు అనేవి మనం ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ రెండు చెక్క, నాలుగు లావం మొగ్గలు, లైట్గా జీలకర్ర, ఒక రెండు ఎండు మిరపకాయలు వేసుకుని మనం లైట్ ఫ్రై, అందుట్లోకి రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుని లైట్ ఫ్రై అయితే చేద్దామండి. అవి ఫ్రై అయితే అయిపోయిన తర్వాత మనం బాయిల్ చేసి చేతులతో చిన్న చిన్న పీసుల కింద చేసుకున్నాం కదండి బ్లడ్, ఆ బ్లడ్నే అందుట్లో మనం వేసేద్దాం. రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్, కారం, టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను మసాలా, అల్లం వెల్లుల్లి గసగసాలు ధనియాలు మసాలా. నీట్గా మొత్తం అన్నీ కూడా కలిపేలాగా మిక్స్ చేసుకుందాం. ఇలాగా బ్లడ్తో ఫ్రై అయితే చాలా చక్కగా చేశానండి. ఆ బ్లడ్ను ఫస్ట్ నుంచి కూడా మీరు చూస్తూ వచ్చారు, ఏ రకంగా చేశాను, ఏ రకంగా దాని ఫ్రైకి మనం వెళ్ళామనేది కూడా. అందిట్లోకి చక్కగా ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మకాయ రసంతో గార్నిష్ చేసి చాలా స్పైసీగా అయితే ఉందండి. ఎందుకంటే దీన్ని ఇలాగే చేసి తినాలి, పులుసు పెట్టడానికి ఉండదు, ఇగురు పెట్టడానికి ఉండదు. ఫ్రై టైప్లోని బ్లడ్ ఫ్రై టైప్లోని చేసుకుని తింటే ఎక్కువ శాతం పిల్లలకే యూజ్ ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే పిల్లలకి మనం చేసి పెడితే వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళకి బ్లడ్ సెల్స్ అనేది చాలా ఎక్కువగా ప్రమోట్ అవుతాయండి. అయితే మనం పిల్లలకి పెట్టేసి టేస్ట్ ఎలా ఉందో వాళ్ళనే కనుక్కుని చూద్దాం. చాలా కష్టపడి చేశాను కదా, వాళ్ళు ఎంత రైటింగ్ నాకు ఇస్తారనేది కూడా నేను ఎదురు చూస్తున్నాను. నేనైతే వాళ్ళకైతే టేస్ట్ చూసి నాకు చెప్పమని అయితే అడుగుతాను. నాకు చెప్పండి అమ్మా, టేస్ట్ ఎలా ఉందో అనేది. మీరు తింటారు కదా, ఓకే. మీకు నచ్చిన విధంగానే నేను చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూడండి, తిన్న తర్వాత చెప్పండి, ఓకేనా? నువ్వు కూడా. మా వాళ్ళు అయితే తింటున్నారండి, నవ్వులుతున్నారు. దాని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది, వాళ్ళు ఏం చెప్తారు అనేది నాకు కూడా ఎగ్జాక్ట్గా ఉంది. Dub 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 dub. ఏమ్మా ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
బాగుందా? మీకు నచ్చిందా? మీకు నచ్చిందా? నచ్చిందా? బాగుంది కదా? ఓకే, నాకు ఎంత ఇస్తున్నారు రేటింగు? హండ్రెడ్కి హండ్రెడా?
అచ్చా.
ఓకేనా? అయితే నేను కూడా వాళ్ళైతే చాలా బాగుంది అన్నారండి. బాగోపోతే మటుకు వాళ్ళ మొహం ఎక్స్ప్రెషన్ అయితే వేరేలా ఉంటుంది. ఏం డాడీ ఎలా చేసావు అన్న ఫీలింగ్తో చూసినట్టు అనిపిస్తుంది అండి. కానీ వాళ్ళ ఫేస్ రీడింగ్ మటుకి చాలా బాగుందన్నట్టే నాకు అనిపించింది. వాళ్ళు కూడా నాకు రేటింగ్ అయితే హండ్రెడ్ ఇచ్చేశారు. అదే నాకు చాలా సంతోషం. అయితే నేను కూడా టేస్ట్ అనేది ఎలా ఉన్నదో చూసేసి మీకు చెప్పేస్తాను. చాలా స్పైసీగా ఉందండి. నీట్గా ఇందులో మనం వేసినవన్నీ కూడా చాలా తగు మాత్రం పిల్లలు ఇష్టంగా తినేదట్టే మనం చేసాం. ఎక్కువ శాతం ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మకాయ రసం ఆస వేరే లెవెల్లో ఉందండి, మామూలుగా లేదు. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి షేర్ చేయండి. నాకు మటుకు సపోర్ట్ చేయడం మటుకు మర్చిపోవద్దు. నాకు మటుకు సబ్స్ సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. బ్లడ్ మీకు ఎక్కడైనా సరే విజిబుల్గా ఉన్న చోట ఇదైతే వదలకండి, వదలకుండా నీట్గా తెచ్చి చేసి పిల్లలకు కూడా చాలా ఇష్టంగా చేసి పెడితే వాళ్ళ హెల్త్కి హెల్త్కి చాలా మంచిదండి. Please subscribe.